హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా. నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేటు ఆగస్టు పదో తారీఖు. నేను ఢిల్లీలో అవుతున్నాను. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ తెప్పిస్తా ఉంటాను. ఢిల్లీకి వచ్చిన వాళ్ళ కూడా తెప్పిస్తా ఉంటాను, రాని వాళ్ళ కూడా నేను ఇటు మూడు రాష్ట్రాలకు చాలా వెహికల్స్ అంటే చాలా వెహికల్స్ కంటైనర్ ద్వారా నేను వేసి పంపించాను. మా వీడియోస్ కొత్త చూసే వాళ్ళు పాత వీడియోస్ అయితే చూడండి. అన్న పేరు వచ్చేసి పురుషోత్తము, అన్నది ఊరు వచ్చేసి కర్నూలు, ఆంధ్రప్రదేశ్. అన్న వాళ్ళు వచ్చేసి ఎనిమిదో తారీఖు మార్నింగ్ ఢిల్లీకి అయితే వచ్చినారు. ఈ రోజు పదో తారీఖు మొత్తం యాక్సరీస్ దగ్గరుండి వేయించి నేను అన్న వాళ్ళు అయితే ఈ రోజు బై రోడ్ అయితే వెళ్తా ఉన్నారు. అన్న అన్న వాళ్ళకి వచ్చేసి ఈ వెహికల్ అయితే నేను తీసేసుకున్నాను. నాలుగు టైర్ వచ్చేసి సీల్ టైర్ అయితే ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది. మొత్తం షోరూమ్ తో పట్టిన గ్లాస్ ఉన్నాయి, షోరూమ్ తో పట్టిన డోర్లు ఉన్నాయి. Non accident vehicle, seven seater vehicle, గేర్లు వచ్చేసి manual. Toyota Innova Crysta two point four V version, రెండు వేల పంతొమ్మిది, సింగిల్ ఓనర్ వెహికల్, ఇన్సూరెన్స్ కూడా ఉంది. అన్న వాళ్ళు ఎంత కొన్నారు, ఎంత అనేది పక్కన ఉన్నారు ఒకసారి.
అండ్ నా పేరు పురుషోత్తం. మేము కర్నూలు నుండి వచ్చాము. ఎయిత్ ఎయిత్ వచ్చాము ఇక్కడికి. వచ్చి అన్నని కొంచెం విజిట్ అయ్యి అన్నకి చెప్పినాము, మంచి కారు ఉంటే చూడన్నా మాకే అని చెప్పేసి. అంటే కర్నూలులో వచ్చేటప్పుడే కాల్ చేసుకొని వచ్చాము. ఇక్కడ వచ్చినాక అన్నని కలిసి చూసాము. ఈ కారు అన్న చూపించారు, ఈ కారు తీసుకున్నాము. ఇది ఏదంటే version two point four V Innova, Toyota Innova Crysta. బాగుంది కార్ అయితే, చాలా స్మూత్ ఉంది.
ప్రైస్ ఎంత?
ప్రైస్ వచ్చేసి fourteen lakhs fifty thousand, fourteen lakhs fifty thousand.
okay friends, నా దగ్గర ఏమైనా వెహికల్ తీసుకోవాలనుకుంటే నా నెంబర్కి ఫోన్ చేసినా అంటే ఇంకా క్లారిటీగా అయితే మాట్లాడతాను. సరే ఫ్రెండ్స్, ఓకే బాయ్.